అందరికీ నమస్కారం అండి. రేపు మాఘమాస షష్ఠి తిథి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఎంతో ప్రాముఖ్యత కలిగిన తిరుచెందూర్ క్షేత్రం యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరు ప్రఖ్యాత క్షేత్రాలలో మొదటిది తిరుచెందూర్. ఈ క్షేత్రంలో స్వామి తారకాసురుడు, సూరపద్మం అనే రాక్షసుల సంహారం చేయబోయే ముందు ఇక్కడ విడిది చేసి పరమశివుణ్ణి పూజించిన పవిత్రమైన క్షేత్రం. ఇక్కడే మామిడి చెట్టు రూపంలో పద్మసూరుడు అంటే సూరపద్మం అనే రాక్షసుడు వస్తే సుబ్రహ్మణ్యుడు వాడిని సంహరించి ఆ అసురుడి కోరిక మేరకు రెండు భాగములుగా చేసి ఒకటి కుక్కటుముగా ఒకటి నెమలిగా స్వామి తీసుకున్నారని పురాణాల్లో తెలియజేస్తున్నారు. తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి వారిని వర్ణించడం సాధ్యం కాదు. ఎంతో అందంగా అద్భుతంగా ఉంటారు. స్వామి తారకాసురు మరియు సూరపద్మం అనే రాక్షసులను సంహరించడానికి ఇక్కడ నుండే బయలుదేరారని, అందుకే ఇక్కడ స్వామి తన ముద్దులొలికే రూపంతో పూర్తి ఆయుధాలతో కూడా దర్శనమిస్తారు. ఎంతో పవిత్రమైన, ఎంతో శక్తివంతమైన క్షేత్రమని చెబుతారు. ఎటువంటి వారికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఇక్కడ స్వామివారి విభూతిని ప్రసాదంగా తీసుకుంటే అవి తొలగిపోతాయని, సముద్ర తీరంలో అంత శక్తివంతమై అంతటి సుందరమైన దివ్యక్షేత్రం మరెక్కడా లేదని చెబుతారు. ఈ క్షేత్రం తమిళనాడులోని తిరునెల్వేలి నుండి అరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర తీరంలో ఉన్న అద్భుతమైన ఆలయం. సాధారణంగా సుబ్రహ్మణ్య ఆలయాలు అన్నీ కొండ శిఖరముపై ఉంటాయి. కానీ ఈ తిరుచెందూరులో ఒక్కచోట స్వామి సముద్ర తీరమునందు కొండ మీద కొలువై ఉంటారని చెబుతారు. ఇక్కడ స్వామివారికి చేసే విభూతి అభిషేకం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అది ఖచ్చితంగా చూసి తీరాలని చెబుతారు. సుబ్రహ్మణ్య క్షేత్రంలో ప్రత్యేకంగా ఈ తిరుచెందూరులో ప్రసాదంగా ఇవ్వబడే విభూతి ఎంతో మహిమాన్వితమైనదని ఈ ఆలయం గురించి స్కాంద పురాణంలో కూడా చెప్పబడినది. ఈ క్షేత్రంలోని ఒక గొప్ప విచిత్రం జరిగింది. ఓసారి జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యులు వారు సుబ్రహ్మణ్య దర్శనం కోసమై తిరుచెందూరు వెళ్లారు. అక్కడ ఆయన ఇంకా సుబ్రహ్మణ్య దర్శనం చేసుకోలేదు. ఆలయం వెలుపల కూర్చుని ధ్యానంలో ఉండగా అప్పుడు ఆయనకి ధ్యానంలో సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం అయ్యింది. వెంటనే శంకరులు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించి ఆ భుజంగ స్తోత్రం ద్వారా మనల్ని, మన వంశాలని పట్టి పీడించే కొన్ని దోషాలు ఉంటాయని, అటువంటి వాటిలో నాగదోషం లేదా కాలసర్ప దోషం ఒకటి. దీనికి కారణం మనం తప్పు చేయకపోయినా ఎక్కడో వంశంలో తప్పు జరుగుతుందని, దాని ఫలితం అనేక విధాలుగా అనుభవిస్తూ ఉండవచ్చని, ఉదాహరణకు సంతానం కలగకపోవడం, రకరకాల ఆరోగ్య సమస్యల నుంచి, ఆరోగ్య దోషాల నుంచి పోగొట్టే సుబ్రహ్మణ్య శక్తి ఎంతో గొప్పదో శంకరులు ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ద్వారా తెలియజేశారు. ఎంతో అద్భుతమైన స్తోత్రం ఇది. దీనిని ప్రతి ఇంటిలో ఖచ్చితంగా పఠించాలని చెబుతారు. ఈ భుజంగం ప్రభావం వలన మనకి ఉన్న సకల దోషములు పోయి మనసు ప్రశాంతత పొంది మంచి బుద్ధిని, ఇష్టకామ్యములను అంటే ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయని, ఈ సంసారం అనే మహాసముద్రం నుంచి మనలను కడతీర్చడానికి నేనున్నాను నీకు అని అభయం ఇవ్వడానికి స్వామి ఇక్కడ నివాసం ఉంటున్నారని, అందుకే శంకర భగవత్పాదులు స్వామిని మహంబోధి తీరే మహాపాపచోరే అని కీర్తించారు. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో అంతటి శక్తి ఈ తిరుచెందూర్ క్షేత్రమునకు ఉన్నదని, ఈ తిరుచెందూర్ క్షేత్రం యొక్క మరొక లీల ఏమిటంటే రెండు వేల ఆరులో వచ్చిన సునామీ వల్ల ఇక్కడ ఎవరికీ హాని జరగలేదని, కనీసం తిరుచెందూర్ దేవాలయాన్ని తాకనైనా లేదని, అది స్వామివారి అద్భుత శక్తి. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసిన విభూది తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎటువంటి గ్రహ, శత్రు, భూత, ప్రేత, పిశాచ బాధలు ఉండవని, అంతేకాకుండా ఈ విభూతిని సేవించడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక చర్మ వ్యాధులు నయమవుతాయని చెబుతారు. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.